హలో హాయ్ అండి, welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి సండే అండి. సండే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి విత్ ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నామండి. మా హస్బెండ్, అత్తయ్య, పాప అయితే ఆ పూరీలు అయితే చేస్తున్నారు. పూరీలు అయితే అయిపోయాక పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఈరోజు ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ ఆలుగడ్డ కర్రీ చపాతీలకు కానీ పూరీలకు కానీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్న, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క అయితే వేసుకున్నాను. నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి అందుట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మనకి బాగా మగ్గిపోవాలండి. ఇందుట్లోకి వచ్చి నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసాక కొంచెం కలిపాక ఇందుట్లోకి వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అవనివ్వండి. బాగా మగ్గిపోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఇందుట్లోకి వచ్చేసి ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు కొంచెం వేసుకుని తర్వాత కొంచెం వేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నానండి. నెక్స్ట్ ఆలుగడ్డ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఆలుగడ్డ ముక్కలను కూడా అయితే ఇందుట్లో వేసేసుకున్నానండి. మూత పెట్టేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. ఆలుగడ్డ వేసుకున్న తర్వాత ఒక 2-3 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఆలుగడ్డ టమాటా వేయాలి ఇందుట్లోకి వచ్చేసి. ఇప్పుడైతే కొంచెం ఆలుగడ్డ అయితే మగ్గిపోయినాయండి. మగ్గిపోయిన తర్వాత ఇందుట్లోకి అయితే మసాలా అయితే రెడీ చేసుకోవాలండి. ధనియాలు, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, పల్లీలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ అయితే పేస్ట్ చేయాలి. పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఆ పేస్ట్ని పక్కన పెట్టుకున్నాక ఇదిగో నేనైతే 2 టమాటాలు వేసుకున్నానండి. నా దగ్గర పచ్చి టమాటాలు ఉన్నాయి, ఇంకా అవే వేసుకున్నా. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే అందులో వేసేసుకోవాలి. కర్రీకి తగ్గట్టు మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకోండి. నేను కొంచెమే కాబట్టి కొంచెం పల్లీలు, కొంచెం ఎండి కొబ్బరి, దాల్చిన చెక్క, ధనియాలు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని పేస్ట్ అయితే చేసాను. నెక్స్ట్ ఇప్పుడు ఇది మసాలా వేసాక పచ్చివాసన పోయేంత వరకు వేపండి. నెక్స్ట్ మన స్పైసీకి తగ్గట్టు అయితే కారం వేసుకోవాలి. ఇప్పుడు నేను కారం వేసుకున్నానండి. 3 స్పూన్ల కారం వరకు వేసుకున్నాను. ఆ కారం కూడా వేసాక అది కర్రీ అయితే బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి వచ్చేసి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ మిక్సీ గిన్నెలో పోసేసాను. ఆల్రెడీ అందుట్లో నేను పేస్ట్ ఆడుకున్నాను కదండి, అది కొంచెం ఉంటే నేను అందుట్లో వాటర్ వేసేసి అయితే కర్రీలో అయితే పోసుకున్నాను. ఇదిగోండి కర్రీ అయితే ఇలా వచ్చింది. ఇలా వచ్చాక ఇది కొంచెం ఉడకాలండి. ఇదిగోండి కర్రీ అయితే ఉడుకుతుంది. దించే ముందు అయితే మీరు కొత్తిమీర అయితే వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే వేసుకోలేదు. అంతే, కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పూరీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకైనా బాగుంటుంది. ఎక్కువ చపాతీ పూరీలోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. Bye bye.